ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం ఉప్పలపాడు, రాజుపాలెం, పాలపర్రు, పరిటాల వారిపాలెం ఈ గ్రామాలలోని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Balasani Kiran door to door ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయా గ్రామాలలో ఎన్నికల ప్రచార రథంపై రోడ్లకి ఇరువైపులా ఉన్నటువంటి ఓటర్లకు అభివాదం చేసుకుంటూ ప్రచారం సాగించారు. వచ్చే నెల మే 13వ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో తమ అమూల్యమైన 2 ఓట్లను ఫ్యాను గుర్తుకు వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను, ఎంపీ అభ్యర్థిగా అయిన కిలారి వెంకట రోసయ్యను అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
స్కూల్లో కలిసాం కదా అందరినీ.
పరామర్శలా? కూర్చోండి.
ఫస్ట్ ఫైల్స్ బాగా మునిగిపోయి
ఏం కాదు బాబు.
మేజర్ జరిగింది. 4 లక్షలు అది మన సీఎం రిలీఫ్ ఫండ్ లేదు, నాడు నేడు రోడ్లు కూడా, రోడ్లు కానీ నాడు నేడు
పనుల గురించా? పనులు ఎలక్షన్ అయిపోయినా చేద్దాం. ఇప్పుడు ఎలక్షన్ చేయించండి జాగ్రత్తగా.
బిల్లులు కూడా
బిల్లులు కూడా పెట్టిద్దాంలే. అవి మళ్ళీ రేపు జగన్మోహన్ రెడ్డి గారు సంతకం అయిపోగానే బిల్లులు స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు కొద్దిగా సంతకం పెట్టించడానికి ఏం చేయాలో మళ్ళీ అవి
కాలింది సైలెన్సరు నామినేషన్ రోజు.
మన శైలేంద్ర గారు
గ్లాసులు
అంతే.
గ్లాసులు పోయకుండా తెచ్చి
పొందమని శ్రీ బలసాని కిరణ్ కుమార్ గారిని బలపరిచి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన యెహోవా దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, ఆదరణకర్తైన పరిశుద్ధాత్మ సహవాసం వైఎస్ఆర్సీపీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ బలసాని కిరణ్ కుమార్ గారికి తోడైండి.
ఎన్ని
స్కానింగ్లు కానీ
ఈ అబ్బాయి దగ్గర అక్కడికి తీసుకొచ్చింది.
మనం తీసుకొచ్చాం.
ఇదిగో సార్, అమ్మాయికి వారానికి వారానికి కంపల్సరీగా 3 పూటలు మందులకే 5,000 6,000 నెలకి అయిపోతుంది.
మందులుగా 5,000 అయిపోతున్నాయి. ఈ అమ్మాయి 3,000 పింఛను. ఆ అబ్బాయి అడిగేది ఏంటంటే కొద్దిగా ఏదైనా సాయం ఉంటే అమ్మాయికి ఒక 5,000 పింఛను వచ్చేది రాసింది. ఆ అమ్మాయి మందుల కన్నా అదే అప్పుడే చేసేది
మనకి ఇది అయిపోయినాకే మనం ఆ పని ఏది చేయాలన్నా కూడా అది కొంచెం పట్టుకొని చేపిద్దాం.
అన్నగారికి తెలియక.
చాలా మంది కూడా.
ఆపేయండి.